అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇవి నాగన్నకు వేయటం కోసం ప్రసాదంగా జొన్న ప్యాలాలు చేస్తారు. చూడండి ఇలా ఎంత బాగా వచ్చాయో. జొన్న ప్యాలల జొన్నలు వేరే ఉంటాయండి, వాటితో చేస్తే ఇంత చాలా బాగా వస్తాయి. తినడానికి కూడా చాలా మంచిదండి. చాలా ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు ఈ జొన్న ప్యాలాలతో. చూసారు కదా, నాగుల చవితికి ఇదే ప్రసాదంగా దేవుడికి చేస్తారు. ఈ ప్యాలాలు మళ్ళీ వినాయక చవితి రోజు కంపల్సరీ తినాలండి. మర్చిపోయి మనము చందమామని చూస్తాం కదా, నెలవంకని, నెలవంక వస్తుందండి ఆ రోజు. ఎందుకంటే అమాస తర్వాత మూడో రోజుకి నెలవంక వస్తుంది. ఆ నెలవంకని చూడకూడదండి, చూస్తే కష్టాల పాలవుతారు అనేసి చూసినా కూడా ఈ ప్యాలాలు తింటే దోషం పోతుందని ఈ నాగుల చవితి రోజు ప్యాలాలు, ఈ జొన్న ప్యాలాలు పక్కకు పెడతారండి. ఆ రోజు కంపల్సరీ తింటారు. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే మీరు కూడా ఈ జొన్న ప్యాలాలను తినండి, వేరే వాళ్ళకు కూడా ఇవ్వండి. వారికి కూడా ఏమైనా దోషం ఉంటే పోతుంది. దోషం అంటే ఏంటంటే వారిలో చెడు లక్షణాలు వస్తాయండి. చూడడం వల్ల ఎంత మంచితనంగా ఉన్నా కూడా వాళ్ళు చెడ్డవారిగా గుర్తించుతారు. వాళ్ళ మంచితనం అనేది వేరే వాళ్ళు తెలుసుకోలేకపోతారు. ఇతరుల వల్ల వాళ్ళకు చాలా ఇబ్బందులు వస్తాయి చవితి రోజు నెలవంక చూడడం వల్ల. అందుకేనండి దోషం పోవాలని ఈ జొన్న ప్యాలాలను నాగుల చవితి రోజు ప్రసాదంగా చేసిన జొన్న ప్యాలాలను అందరూ కంపల్సరీ తింటారండి. దొంగతనాలు లంగతనాలు చేసేవాళ్ళు చాలా బాగానే ఉంటారు, కానీ గ్రహచారం బాగాలేక చాలామంది ఇబ్బందుల పాలవుతుంటారు. అందుకని ఈ జొన్న ప్యాలాలు తింటే కూడా ఏమైనా మంచి జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తారండి. పంచమి రోజు చేసిన ఈ జొన్న ప్యాలాలను చవితి పండుగ వరకే, వినాయక చవితి పండుగ వరకే కాపాడుకొని ఆ రోజు తింటారు. చూడండి, మీ అందరికీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.